ఈరోజు రెసిపీ బొంబాయి రవ్వ ఉప్మా. ముందుగా రెడీ చేయాల్సినవి తాలింపు గింజలు, టొమాటో, కరివేపాకు, అల్లం ఇలాగా కోరి పెట్టుకోవాలి, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొద్దిగా జీడిపప్పులు రోస్ట్ చేసుకోవాలి. ఒక కప్కి బొంబాయి రవ్వకి 4 కప్పులు నీళ్ళు పోయాలి. షుగరు, సాల్ట్ రెడీ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి తాలింపు గింజలు వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. తాలింపు కొంచెం రోస్ట్ అయ్యాక జింజర్ వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇది కొంచెం మగ్గాక 1 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకోవడం వల్ల ఉప్మా ఇంకొంచెం టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఆనియన్స్ మగ్గాక టొమాటోలు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ముక్క అనేది ఇలాగా మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు ఇవన్నీ సాఫ్ట్గా మగ్గిపోయినాయి. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. ముందుగా చెప్పినట్టుగా 1కి 4 పోసుకోవాలండి. ఇప్పుడు వాటర్ మరిగాక ఉప్పు సరిపడంత వేసుకోండి. ఇలా వాటర్ ఉడుకుతున్నప్పుడు కొద్ది కొద్దిగా బొంబాయి రవ్వ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేసేస్తే ఉండలు కట్టేస్తూ ఉంటాయి. ఇలా రవ్వ మొత్తం వేసుకున్నాక జీడిపప్పులు వేసుకోవాలి. ఇప్పుడు రవ్వని ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి మాటకి, లేదు అంటే ఉండలు కట్టేస్తూ ఉంటుంది. అప్పుడు ఉప్మా అనేది అంత టేస్టీగా ఉండదు. 10 మినిట్స్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. మన tasty and quick Bombay rava upma ready.